Hello guys, welcome to Vamo mini vlog. మాతో కలిసి మీరు కూడా మన గుంటూరు ఎగ్జిబిషన్ అనేది చూసేద్దాం వచ్చేయండి. ఇక్కడికి రావడానికి స్పెసిఫిక్గా రీజన్ అనేది ఉంది. జలకన్య అనేది ఉంది అనేసి ఇన్స్టాగ్రామ్ స్క్రోల్ చేస్తున్నప్పుడు చాలా రీల్స్లో చూశాను. రీల్స్లో చూసినట్టే జలకన్య ఉందా లేదా అనేసి చూసేద్దాం అనేసి మా అక్క వాళ్ళతో కలిసి అందరితో ఇక్కడికి వచ్చేసాము. మా యాంగ్జైటీ లెవెల్స్ కంటే పిల్లల యాంగ్జైటీ లెవెల్స్ అనేవి ఎక్కువగా ఉన్నాయి. అందరికీ తెలిసిందే ఎగ్జిబిషన్ అంటే పిల్లలు ఎంత గొడవ చేస్తారు అనేసి. అండ్ పర్టికులర్గా మేము వీకెండ్లో వెళ్ళాము. ప్రాపర్ అడ్రస్ వచ్చేసరికి ఎక్కడ అంటే గుంటా గ్రౌండ్స్ అనేది అందరికీ ఐడియా ఉండే ఉంటుంది. డీమార్ట్ కూడా అవైలబుల్లో ఉంటుంది. దానికి ఆపోజిట్లోనే ఉండటం అనేది జరుగుతుంది. మ్యాక్సిమం వెళ్ళిన వాళ్ళందరికీ తెలుసు, వెళ్ళని వాళ్ళకి చెప్తున్నాను ఎగ్జిబిషన్ అడ్రస్ అనేది. ఇక్కడ ఎంట్రీ టికెట్ కూడా ఉంది. పర్ పర్సన్ కాస్ట్ వచ్చేసరికి 100 రూపీస్. రీజనబుల్గానే అనిపించింది ఎంట్రీ టికెట్ కాస్ట్ అనేది. అండ్ మరిన్ని ఎగ్జిబిషన్ ముచ్చట్లతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతకంటే ముందర వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe.